ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎం ఎవరవుతారు? Chandrababu CM, Jagan CM? ఖచ్చితంగా కామెంట్ చేయండి. నకిలీ లిక్కర్ వ్యవహారంలో నా పాత్ర లేదని, అవసరమైతే లై డిటెక్టర్ టెస్టుకు సిద్ధమని ప్రకటించిన ప్రభుత్వంలో చలనం లేదని, ఇప్పుడు అవసరమైతే చంద్రబాబు ఇంటికైనా వచ్చి భగవద్గీత మీద ప్రమాణం చేయడానికైనా సిద్ధమని మాజీ మంత్రి జోగి రమేష్ స్పష్టం చేశారు. హైదరాబాద్లోని సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఆదివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ నకిలీ లిక్కర్ కేసులో తెలుగుదేశం పార్టీ నాయకుల పాత్ర ఉందని స్పష్టంగా బయటపడడంతో దాని నుంచి ప్రజల దృష్టిని మళ్లించేందుకే అద్దెపల్లి జనార్దన్ రావుతో తన పేరు చెప్పించి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని మండిపడ్డారు. ఈ కేసు నిజాయితీగా విచారణ జరిపించి నిందితులను అరెస్ట్ చేసి శిక్షించాలన్న ఆలోచన చేయకుండా ysrcp మీదకు ఎలా నెట్టాలనే కుట్రలు చేస్తున్నారని ధ్వజమెత్తారు. అందుకే ఈ కేసు ప్రధాన నిందితుడిగా ఉన్న జయచంద్ర రెడ్డికి ఇంతవరకు నోటీసులు కూడా ఇవ్వలేదని ఆరోపించారు. ఆయన ఇంకా ఏమన్నారంటే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మొలకలచెరువు, ఇబ్రహీంపట్నం, అనకాపల్లి, తెనాలి, ఏలూరు ఇలా రాష్ట్ర వ్యాప్తంగా నకిలీ మద్యం ఫ్యాక్టరీలని ఏర్పాటు చేసి బెల్ట్ షాపులు, పర్మిట్ రూములు, బార్లు, మద్యం షాపుల ద్వారా ఆ మద్యాన్ని విచ్చలవిడిగా తాగిస్తున్నారు. భారీ స్థాయిలో నకిలీ మద్యం గుట్టురట్టయితే ప్రభుత్వం ఎక్కడ మద్యం షాపులో తనిఖీలు నిర్వహించినా పాపాన పోలేదు. మొలకల చెరువు నకిలీ మద్యం మాఫియా వెలుగు చూసి 16 రోజులవుతున్నా నిందితులను పట్టుకుని కఠినంగా శిక్షించే కార్యక్రమం ఏ ఒక్కటి జరగడం లేదు. నకిలీ మద్యం మాఫియాలో నిందితులంతా కూటమి tdp నాయకులే కావడంతో దాన్ని ysrcp మీదకు ఎలా నెట్టాలనే ఆలోచన తప్పించి వాస్తవాలు ప్రజలకు చెప్పాలన్న ఆలోచన ప్రభుత్వం చేయడం లేదు. ప్రభుత్వానికి చెడ్డ పేరు రావడంతో డైవర్షన్ పాలిటిక్స్కి పాల్పడుతుంది. ఆఖరికి లిక్కర్ దందాలో కీలక నిందితుల్లో ఒకడైన అద్దెపల్లి జనార్దన్ రావుకి రెడ్ కార్నర్ నోటీసులు ఇవ్వకుండానే, పోలీసులు ఎవరు అరెస్ట్ చేసే ప్రయత్నం చేయకుండానే ఆయన ఆఫ్రికా నుంచి ఎలా చాలా సంతోషంగా ముంబై ఎయిర్పోర్ట్లో దిగి అక్కడి నుంచి గన్నవరం చేరుకున్నాడంటే ఎవరికైనా అనుమానం కలగక మానదు. జనార్దన్ రావు రిమాండ్ రిపోర్టులో ysrcp నాయకులు పేర్లు చెప్పకపోయినా, అతడు కోర్టులో జడ్జి ఎదుట కూడా చెప్పకపోయినా డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా నన్ను ఈ అక్రమ కేసులో ఇరికించారు. ఇబ్రహీంపట్నంలో తయారవుతున్న నకిలీ మద్యం గుట్టును ప్రపంచానికి తెలియజేస్తే వాటి వెనుక ఎవరెవరు ఉన్నారు, నకిలీ మద్యం ఎప్పటి నుంచి తయారు చేస్తున్నారు, ఎక్కడెక్కడికి సరఫరా జరుగుతుంది అనే దిశగా దర్యాప్తు చేసి నిందితులను పట్టుకోకుండా ysrcp మీదకు ఎలా నెట్టేలా అనేక ఆలోచనలు చేస్తున్నారు. మొలకల చెరువు నకిలీ లిక్కర్ దందాల్లో అడ్డంగా దొరికిన తంబళ్లపల్లె tdp ఇన్ఛార్జి జయచంద్ర రెడ్డికి ఇంతవరకు నోటీసులు కూడా ఇవ్వలేదు, పిలిపించి విచారణ చేయలేదు. ఆయన పిఏ, ఆయన బామ్మర్దిని కూడా అరెస్టు చేయలేదు.